Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Now coming to the conventional form of treatment, అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని కూడా అనొచ్చు. సో ఈ PCOS కానీ PCODకి కానీ, PCODకి కొన్ని కొన్నిసార్లు జస్ట్ 2-3 మంత్స్ మెడికేషన్ తీసుకున్నా లేకపోతే 2 to 6 months medication లోపల మొత్తం ఈ PCOD అనేది చాలా మందిలో మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మాత్రం తగ్గిపోవస్తుంది. అండ్ అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో PCODకి కానీ PCOS కానీ మామూలుగా యూజ్ చేసే మేజర్ థింగ్ ఏంటి అని అంటే హార్మోనల్ పిల్స్ అండి. అంటే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్. ఏదైతే ప్రొజెస్ట్రాన్ కానీ ఈస్ట్రోజన్ లెవెల్స్లో కానీ డిఫరెన్స్ ఉంటుందో అది PCOS అయినా PCOD అయినా హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ అనేది కామన్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట. సో ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇవ్వడం వల్ల మనకి ప్రాబ్లం ఏమవుతుంది, మనము ఇక్కడ ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది తక్కువ ఉంది కదా, ఈ తక్కువ ఉండడం వల్ల మనం GnRHని మానిటర్ చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో మనం ఈ హార్మోనల్ పిల్స్ లో ప్రొజెస్ట్రాన్ POP అంటే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ IUCDs కానీ ఇస్తూ ఉంటారు. సో ఈ IUCDs device పెట్టినా లేదు అని అంటే POP pills అంటే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ ఇచ్చినా కూడా ఎప్పుడైతే ప్రొజెస్ట్రాన్ ఆపేస్తామో అంటే ఈ పిల్స్ ని ఆపేస్తామో మళ్ళీ PCOS అనేది రివర్ట్ బ్యాక్ అయిపోవడం అంటే కంప్లీట్ గా తగ్గదండి. ఎప్పుడైతే ఆపేస్తూ ఉంటారో అప్పటి వరకు మనకి సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపిస్తాయి. వన్స్ ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ ఆపేసిన వెంటనే మళ్ళీ సిమ్టమ్స్ అనేది మళ్ళీ ఇర్రెగ్యులర్ అయిపోవడము, మళ్ళీ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఫస్ట్ బ్యాక్ డ్రాప్. అది కాకుండా ఏదైతే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడుతున్నామో ఇది మంచి చేయడంతో పాటు అంటే ఈ ప్రొజెస్ట్రాన్ ని రిలీజ్ చేయడంతో పాటు మనకు ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఈ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది చాలా థిన్ లైన్ అండి, అదొక చిన్న సన్న లైన్ అన్నమాట. ఆ హార్మోనల్ పిల్స్ వల్ల ఒక్కొక్కసారి ఆ లైన్ అటు ఇటు అయినా కూడా దాని వల్ల మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కలగవచ్చు. అంటే PCOS ఇంకా ఎక్కువైపోవచ్చు, PCOD ఎక్కువైపోవచ్చు, లేదు అని అంటే కంప్లీట్లీ సిస్ట్స్ అనేవి పెద్దగా కూడా అయిపోవచ్చు. ఒక్కొక్కసారి చెప్పలేం, ఈ హార్మోనల్ పిల్స్ కంప్లీట్ గా మనకి సిమ్టమ్స్ అనేది క్యూర్ చేయవండి, జస్ట్ దాన్ని హాల్ట్ చేసి ఉంచుతాయి, అంటే ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంచుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనకి ప్రొజెస్ట్రాన్ పిల్స్ కానీ లేకపోతే IUCDs కానీ ఒక్కొక్కసారి హార్మోనల్ లెవెల్స్ ని మెయింటైన్ చేయలేకపోతే కనుక హార్మోనల్ పిల్స్ వల్ల అది అటు కానీ ఇటు కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది second backdrop. Third backdrop ఏంటి అంటే ఫస్ట్ రికరెన్స్, సెకండ్ ఏంటి అని అంటే ఆల్టర్ చేయలేము. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే హార్మోనల్ పిల్స్ వల్ల కూడా సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ అటాచ్ అయి ఉన్నాయండి. అంటే వెయిట్ గెయిన్ అవ్వడం, కొంతమందిలో ఇంకా యాక్నే ఎక్కువ రావడం, కొంతమందిలో జుట్టు ఊడిపోవడం, ఇలాంటి కండిషన్స్ కూడా ఉంటాయి. అది థర్డ్ బ్యాక్ డ్రాప్. ఫోర్త్ ఏంటి అని అంటే ఒకవేళ కనుక మీరు పెళ్ళయ్యి పిల్లల్ని కనాలి అని అనుకుంటే కాంట్రసెప్టివ్స్ వాడినంత కాలము మీకు పిల్లలు అవ్వడం అనేది it is not possible, ఎందుకంటే అది కాంట్రసెప్టివ్ కాబట్టి. అది fourth backdrop. And fifth backdrop వచ్చేసి ఎప్పుడైతే మనం ఈ కాంట్రసెప్టివ్స్ కానీ హార్మోనల్ పిల్స్ కానీ లాంగర్ రన్లో యూజ్ చేసి కొన్ని రోజులు మర్చిపోయామనుకోండి, ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు మెడిసిన్ మర్చిపోయామంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది మనం ఈ హార్మోనల్ పిల్స్ గురించి గుర్తుపెట్టుకోవాలి. Next metformin. Metformin అంటే ఇది షుగర్కి ఇచ్చే డ్రగ్ అండి. సో ఇది షుగర్కి PCOS కి ఎట్లా సంబంధం అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో చూసుకుందాము. ఖచ్చితంగా PCOS ఉన్న వాళ్ళు చాలా మందిలో డయాబెటీస్ అనేది కూడా కామన్ కాంప్లికేషన్ కింద కనిపిస్తుంది, దానికి తగిన డ్రగ్ అన్నమాట. అది కాకుండా యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్, PCOS లో ఏమవుతుంది, ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువైపోతుంది. దానివల్ల జుట్టు రావడము, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్, చెస్ట్ మీద హెయిర్ డెవలప్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని కౌంటర్ యాక్టివ్ మెడిసిన్ కింద యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్ అనేది ఇస్తారు. తర్వాత మనం PCOS లో ఏం చెప్పుకున్నాం, ఇది PCODకి PCOS కి కామన్ అండి ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్. ఇక్కడ నుంచి అంతా PCOS అన్నమాట. మెట్ఫార్మిన్ కానీ, యాంటీ ఆండ్రోజన్ కానీ, ఓవ్యులేషన్ కానీ, అంటే ఓవ్యులేషన్ అవ్వడానికి మళ్ళీ మెడికేషన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఇచ్చే మెడికేషన్స్ అండి. ఇవి చాలా కాంప్లికేటెడ్, ఒకవేళ సరిగ్గా ఇవ్వకపోయినా సరిగ్గా వేసుకోకపోయినా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇది వాడినంత కాలము మెయింటైన్ అవుతుంది తప్ప డిసీజ్ ఏమీ తగ్గదు. వాడడం ఆపేసిన వెంటనే మళ్ళీ రికరెన్స్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ ఈ అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో బ్యాక్ డ్రాప్స్ అండి. మరి మనం నెక్స్ట్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏది బెటర్ అనేది చూసుకుంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది much better form of treatment. ఎందుకు? మొదటిది, దీంట్లో మనం సింథటిక్ హార్మోన్స్ అనేవి ఏవి ఇవ్వట్లేదు. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది మధ్యలో సడన్ గా మీరు ఏదైనా ఒక 2 రోజులు మెడిసిన్ అనేది ఆపేయడం వల్ల ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది అవ్వదు. అఫ్ కోర్స్ రెగ్యులర్ గా వేసుకోవడం చాలా ఇంపార్టెంటే, బట్ ఆపేసినంత మాత్రాన మధ్యలో బ్లీడింగ్ అవ్వడం అలాంటి సిమ్టమ్స్ ఏవి మనకి దీంట్లో కనిపించవు. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తుంది, ఎగ్స్ రిలీజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ ఏదైతే ఇర్రెగ్యులారిటీ ఉందో ఇది రెగ్యులర్ గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అది PCOD అయితే ఇంకా తొందరగా తగ్గిపోతుంది. PCOS టైమ్లీ ఫ్యాషన్ లో కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది ఒక ఎండోక్రైన్ డిజార్డర్ కాబట్టి మెల్లగా టైమ్లీ ఫ్యాషన్ లో సిమ్టమ్స్ ని రెగ్యులరైజ్ చేసుకుంటూ సిమ్టమ్స్ ని తగ్గించుకుంటూ మనము హోలిస్టిక్ గా మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, జెనెటిక్ గానా, లేదంటే వీళ్ళకి ఏమైనా స్ట్రెస్ ఉందా, కార్టిజాల్ లెవెల్ ఎంత ఉంది, LH FSH level ఎంత ఉంది, హైపర్ ప్రొలాక్టినేమియా ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ మనం ఇన్వెస్టిగేట్ చేసుకుంటాం. ఇన్వెస్టిగేట్ చేసుకుని దాని తగినట్టుగా మీ మెంటల్ పిక్చర్, అంటే మీరు మెంటల్గా ఎలాంటి స్ట్రెస్కి గురవుతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మెంటల్గా ఫిజికల్గా సిమ్టమ్స్ని తీసుకొని అనలైసిస్ చేసుకొని మీ పర్సనాలిటీ తెలుసుకొని మీ కాన్స్టిట్యూషనల్కి తగ్గట్టు మెడిసిన్ ఇస్తే అది ఉన్న సిమ్టమ్స్ని రిలీవ్ చేస్తుంది, కండిషన్ని క్యూర్ చేస్తుంది, ఫర్దర్గా రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మీరు కనుక PCOD కానీ PCOS కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD, PCOSలో హోమియోపతి ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ అనేది క్లియర్గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.